అవధూత చింతన శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుదేవదత్త. ఈరోజు మనం శ్రీ విద్యా రహస్యాలని వాటి క్లుప్తముగా వాటి పై విధానాలన్నీ కూడా నేను గ్రహించిన విధానాలన్నింటినీ శ్రీ విద్యా రహస్యాలని గ్రంథస్థం చేయడం జరిగినది. వాటిల్లో ఒక భాగంగా మనం ఈరోజు అసలు శ్రీ విద్య అంటే ఏమిటి, ఎక్కడి నుంచి మొదలు పెడతారు, ఎలా సాధన చేస్తారు అనే విషయాలని మనం పై పైన క్లుప్తముగా ముచ్చటించుకుందాం. వీణాం ముబలాలయంతాం మదాలసామంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతికోమలాంగోన్నతే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. నీటల్లో అతి శక్తివంతమైనది ఈ జీవులు తరించడానికి బ్రహ్మోపాసనమే ముఖ్య సాధనము. బ్రహ్మోపాసనము ఎలా చేయాలి? అట్టి బ్రహ్మ విద్యలు శైవ, వైష్ణవ, శక్తి సంప్రదాయాల్లో ఎన్నో విధానాలుగా కలవు. అందు ప్రధానమైనది, అన్నిటిలో శక్తివంతమైనది ఒక విద్య శ్రీ విద్య. ఈ శ్రీ విద్య ఈ ఐహిక సుఖాలనే కాకుండా మొట్టమొదట పరశురాముల వారికి ఇచ్చారు. వారికి ఎంత మొట్టమొదట పరశురాముల వారికి ఇచ్చారు. వారికి ఎంత దివ్యమైనప్పటికీ కూడా రూపసహితముగా గణపతి ఆరాధన చేయడం నేర్పించారు. గణపతి బాల ఇదా విధానంలో ఈ శ్రీ విద్య మొదలవుతుంది. గణపతి మంత్రం, బాలామంత్రం, బాలామంత్రం తర్వాత పంచదశి, ఇలా ఇలా వరుస క్రమంలో శ్రీ విద్యను ఎంచుకుంటాం జరుగుతుంది. మనకి ఈ శ్రీ విద్య పూర్తి ఒక గొప్ప శక్తిగా మారి అందరికీ అందించడంలో సుమేధుడు మనకు బాగా సహకరించాడు. ఈ సుమేధుడే పరశురాముల విద్య నేర్చుకొని శ్రీశైలములో మొట్టమొదట బాలా అమ్మవారి దర్శనాన్ని పొందాడు. మొట్టమొదట బాలా అమ్మవారి దర్శనాన్ని పొందాడు. ఇప్పటికి కూడా మనం ఆ శ్లోకమే చెప్పుకుంటాం, బాలా శ్లోకము అంటే. ఆ బాలా మంత్రాన్ని, ఆ బాలా ధ్యాన మంత్రాన్ని మనం స్మరించుకుంటూ ఉంటాం, బాలా శ్లోకం. ఆ తర్వాత ఈ శ్రీ విద్యలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది 4 భాగాలుగా మనకు తెలుస్తుంది. ఈ శ్రీ విద్యలో 4 భాగాలుగా ఉంటాయి. వాటిల్లో దక్షిణాచారము, శుద్ధాచారము, కౌళాచారము, వామాచారము, ఇలా 4 భాగాలుగా, వామాచార, కౌళాచార, ఇలా 4 భాగాలుగా రకరకాలుగా చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే మనకి ఎన్ని ధర్మార్థ కామమోక్షలను చతుర్విధ పురుషార్థాలను ఆధారమై ధర్మముతో కూడి ఉన్నది. అర్ధకామముల వల్ల జ్ఞానము, దాని వలన మాత్రమే మోక్షము లభించును. అట్టి మోక్షమును మూలస్వరూపమైన ధర్మమునకు ఆధారాభూతములుగా ఉంటూ వేద ధర్మాలకు ముఖ్యమైనవిగా స్మృతి శృతి శృతి స్మృతి పురాణానాం అన్నట్టుగా ఈ స్మృతులు అనే అంటే గురువుల పరంపరంగా, వేదాల పరంపరంగా, వేదములో నుంచి వచ్చిన విద్యల్లో బ్రహ్మోపాసన విద్య, వైదిక కర్మాచరణ బ్రహ్మోపాసన వలన జీవుడు క్రమక్రమంగా నిత్యము పరబ్రహ్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని అనుభవించడానికి అతి శక్తివంతవతి భువనేశ్వరి, శ్యామల, త్రిపురభైరవి, మహాలక్ష్మి, షోడశి అను దశ మహావిద్యల్లో ముఖ్యమైనదిగా ఈ షోడశి అక్షరి విద్య అనేది చాలా ముఖ్యమైనది. దీనిని శ్రీ విద్యగా, షోడశి విద్యగా, ఆత్మవిద్య, త్రికూట విద్యగా, మహావిద్యగా ప్రాచీన ఋషుల నుంచి కూడా మనకు చెప్పడం జరిగినది. అసలు శ్రీ విద్యనగా ఏమిటిది అని మనం తెలుసుకోవాలి. ఇది ఒక గుహ్యకరమైన గుహ్య విద్య, యజ్ఞ విద్య, గుహ్య విద్య, మహావిద్య, ఆత్మవిద్య స్వరూపాలుగా సూక్ష్మములో మోక్షాన్ని ప్రసాదు శ్రీమాతా స్వరూపంగా శ్రీ షోడశీయాక్షరీ విద్యగా మనకి అందిస్తూ వచ్చినది. అనగా శ్రీ బీజము కలిగిన పంచదశేయ 16 అక్షరములు కలిగి ఉన్నది. ఈ మహావిద్యని మనం వాగ్భావ కామరాజ శక్తికూటములు మూడు అక్షరములుగా రకరకాల మనకు శ్రీ విద్యలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీటిల్లో మనకు దక్షిణాచార శుద్ధాచార విద్యల్లో ఎవరైతే మనం సాధన చేస్తామో వారికి మంచి సత్ఫలితాలు, మంచి జ్ఞానము లభిస్తాయి. వామకవళతత్వాలలో కూడా సాధన చేసిన వారికి కొంత క్షేదము కలుగుతున్నది. కానీ వాటిని కూడా ఆచరణగా, నమ్మకంగా, శక్తివంతంగా ఆచరించిన వాళ్ళు ఉన్నారు. అయితే వాటిని ధర్మబద్ధముగా ఆచరించినట్లయితే దేనినైనా సరే మిత్రులారా, ధర్మకార్యం కోసం ఆచరించే ప్రతిదీ కూడా శుద్ధాచార తత్వంలో చేయబడినది గొప్పది అని మనం తెలుసుకోవాలి. శ్రీ విద్యా రహస్యాలను మీరు వింటున్నారు. ఇది అమ్మ ఆలోచించడానికి చేసింది. దానివలన కొన్ని విషయాలను మరలా మీకు అవసరమైన విషయాలనే ప్రస్తావిస్తూ వస్తూ దార వల్ల అతి త్వరగా శ్రీ విద్యను వారి హృదయాల్లో తెలుసుకుంటారు.
కానీ అది దశమహావిద్యల్లో కూడా ఈ శ్రీ విద్యా ఉపాసన చేసిన వారు ఇచ్చినట్లయితే మనకు ఆ మంత్రసిద్ధి కలుగుతుంది, ఆ పరాదేవ దర్శనము కలుగుతుంది. అయితే వీనిలో ఇడా ఉంటే వారు పరాదేవిని అతి త్వరగా ఆరాధించి దివ్యమైన శక్తిని పొందగలరన్నమాట. యోగ శక్తి ద్వారా శ్రీ విద్యను చెప్పబడింది. ఈ శ్రీ విద్యోపాసన చేసినప్పుడు ఎవరైతే ఎదుటగా ఉంటారో వారు దివ్యమైన లలితాస్వరూపిణిగా ఆరాధిస్తూ గురుతర్పణ ద్వారా చేస్తారు. ఎవరైతే గురువు దీక్షను ఇస్తున్నారో వారు ఖచ్చితంగా పరాదేవి స్వరూపములో దివ్యవాణిని ఇస్తున్నట్టు, సాక్షాత్తు పరాదేవే మనకు అందిస్తున్నట్టుగా భావించి గురుసేవను మనం సాధన చెయ్యాలి. నేనుగా ప్రత్యక్షంగా మీకు ఒక చిన్న కథని ఈరోజు వివరిస్తాను. అది మీకు చాలా ఆశ్చర్యకరంగాను విచిత్రంగా నా జీవితంలో జరిగిన గొప్ప అనుభూతి శ్రీ విద్యలో. మిత్రులారా, బాల్యం నుంచి కూడా ఈ మార్గంలో ఉంటూ వచ్చాను. బంగారు తల్లి, బంగారు మిత్రులారా, బాల్య జీవితంలో చేసి భారత సంచారము చేస్తూ ఉండగా శ్రీకాకుళంలో కొంతకాలం ఉండడం జరిగింది. శ్రీకాకుళంలో ఉంటూ అక్కడ కూడా చక్కగా గొప్ప గొప్ప విషయాల్ని మాట్లాడుతూ పండిత సభల్లో కూడా నేను కూడా ఒక విషయాన్ని చక్కగా ప్రస్తావించాను. అక్కడే పరాదేవి స్వరూపంలో మా గురుతుల్యులు ఉన్నారని నాకు అప్పటి వరకు తెలియదు. అక్కడ అయిపోయిన తర్వాత పరాదేవి దగ్గర ఉన్న క్షీరమును అంటే పాలని ఎవరైతే పాలు నాకు అందిస్తారో వారే నీ శ్రీ విద్యోపాసకులని పరమ గురువుల నుంచి నాకు గతకాలంలో హిమాలయాలో చెప్పడం జరిగింది. వారు ఒక్కసారి క్షీరం ఇయ్యగానే నాకు అర్థమైపోయింది, వీరు పరాస్వరూపమైన దివ్య పురుషులు అని. చక్కగా వారికి నమస్కరించుకొని వారి దగ్గరే ఎన్నో రాత్రులు వారి దివ్య శక్తుల గురించి తెలుసుకొని సాక్షాత్తు లలితాస్వరూపమైన శ్రీ విద్యానందనాథ, శ్రేయానందనాథ తర్వాత శ్రీ విద్యానందనాథ అని చక్కగా మాకు విద్యను అందించారు. వారి కుమారుల ద్వారా నాకు ఆ జ్ఞానము లభించింది. వారి కుమారులు కూడా నాకు దివ్య గురువులుగా వారు కొన్ని విషయాలు నాకు సహకరిస్తూ వారి తండ్రిగారు పరమ గురువులు, తండ్రిగారు ఇద్దరూ కూడా శ్రీ విద్య. అయితే వారు అందించక ముందు నాకు తెలుసు అని అనడం అహంకారం అవుతుంది. విద్యను పరిపూర్ణంగా రాకపోయినా అన్ని శాస్త్రాలు అన్నీ ఉన్నాయి అంటే దానికి నాకు ఆ పరాదేవి స్వరూపంగా గురువుగారు అందించారు. అది అలా అందించినప్పుడే గురువుగారు ఆజ్ఞ మీదుగా ఆన్లైన్లో కూడా క్లాసులు చేస్తున్నారు. ప్రతి వారికి ఇదొక వ్యాపకమైపోయినది. కానీ వాస్తవానికి గురువును సేవించి భజించి గురు పాదుకలను సేవించి గురుతత్వాన్ని తెలుసుకొని గురు కుడిపాదాన్ని మోపి శిరస్సు మోపి గురుతత్వాన్ని ధారగా మనం ఎవరైతే వారికి పరాదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ రహస్యాలను కూడా వారి గుప్తంగా వారి పరంపరలో ఉన్న దివ్యశక్తి కూడా మనకు లభిస్తుంది. కొన్ని ముద్రారూపకమైన యోగముల ద్వారా కూడా మనకు ఆ దివ్య వాణి మనకు వినపడుతుంది. అట్టి శ్రీ విద్యను సద్గురువు వద్ద క్రమబద్ధంగా సంగోపంగముగా ఎవరైతే మంత్రోచ్చారణతో, ముద్రలతో, రూపములతో, రసములతో, యంత్రతంత్రములతో ఈ అన్ని విధానాల్లో ఎవరైతే గురుముఖతగా విద్యను అందించుకొని నేర్చుకుంటారో వారికి శ్రీ విద్యా గురువు అనేది లభిస్తారన్నమాట. అందుకని మిత్రులారా, శ్రీ విద్య అనేది ఏదో ఒక మేము నేర్చుకున్నామండి, తెలుసుకున్నామండి కాదు. అది సంగోపంగంగా గురు వంశాన్ని, గురు తత్వాన్ని, గురు పరంపరని గౌరవించుకుంటూ గురువుని పరిపూర్ణంగా పరాదేవి స్వరూపములో గురుదేవా నీకు మించిన ఈ జగత్ నాకు వేరొకటిగా లేదు, మీరే నాకు దివ్య స్వరూపులనే భావనతో ధన మన ప్రాణముల స్వరూపముగా గురువుకు అర్పించాలి. అప్పుడు మాత్రమే దివ్యవాణి అయిన ఆ పరాదేవి స్వరూపమైన ఇలా దీంట్లో వామాచారమని, కౌళాచారమని, దక్షిణాచారమని, శుద్ధాచారములని ఉన్నాయి. వాటిల్లో మనం శుద్ధాచారము క్షీరముతో చేస్తూ వస్తుంటాం, క్షీరముతో చేస్తూ వస్తాం. తర్వాత పానకముతో చేసే విధానం ఒకటి ఉంది. అల్లం ముక్కలు పానకలముతో కూడా మనం శ్రీ విద్యోపాసన చేస్తూ ఉంటాం. పూజ తర్పణాలు కూడా చేస్తూ ఉంటాం. ఇదంతా కూడా శ్రీ రహస్యాలు. అందుకని శ్రీ విద్యోపాసనకు వెళ్ళేది ఎవరైనా మాకు కొంతమంది అనుకుంటారు, మాకు షోడశి జరిగిందని, మాకు పంచదశి జరిగిందండి, మాకు గణపతి జరిగిందండి, మాకు బాల జరిగిందండి, ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు. కానీ వారు సాధనా రూపంలో గురుతత్వధార, గురు ప్రేమను వారి హృదయంలో నిలుపుకొని గురువు వారి శక్తి ధారపోస్తూ వారిని పైకి తీసుకొని రావాలి. అప్పుడే నిజమైన శ్రీచక్ర విధానానికి, శ్రీచక్ర అర్థానికి మనం శక్తి ఏర్పడుతుంది. మిత్రులారా, ఒక్కటి మీకు చెప్తాను వినండి. ఇప్పుడు ప్రతి ఇళ్లల్లో కూడా శ్రీచక్రాలు ఉంటున్నాయి. వాస్తవానికి ఇది నేను చెప్పింది కాదు, నా నోటి ద్వారా ఎప్పుడు చెప్పలేదు. సాక్షాత్తు పరమాచార్య వారు చెప్పిన విషయాన్ని మీకు ఈరోజు వెల్లడిస్తాను. శ్రీచక్రం ఎవరు పడితే వారు ఇళ్లల్లో పెట్టుకోవడం అంత శుద్ధము కాదు. ఖచ్చితంగా గురు పరంపరగా విద్యను అభ్యసించి దాని రహస్యాన్ని తెలుసుకోవాలి. అందరికీ శ్రీ శక్తి, అందరికీ శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవడం అనేది అంత యోగ్యకరమైనది కాదు. అలాగని నేను అది మూఢనమ్మకమని చెప్పను, పెట్టుకోండి. కానీ దానికి సరైన అర్థాన్ని తెలుసుకొని దాని శక్తిని తెలుసుకొని మనం ఆరాధించాలి. మిగతా ఏదన్నా ఒక చిత్రపటం పెట్టుకోండి, లలితాదేవి చిత్రపటం పెట్టుకోండి, ఆరాధించండి. అంతే తప్ప శ్రీచక్రాలను ఎంత ఎత్తు అంటే అంత ఎత్తువి, ఎంత పెద్దవంటే ఏదో చిన్న మోతాదుగా ఏదన్నా ఉంటే రూపంగా శివలింగం పెట్టుకోండి చిన్నది. అలాంటి అని పెద్దలు చెప్పిన మాటలే ఇవి, నా స్వతహాగా నేను చెప్పిన మాటలు కాదు సుమా. ఆ విషయాన్ని మీరు గ్రహించండి. శ్రీ విద్యోపాసనమైన గురుతత్వాన్ని తెలుసుకోండి. అలా యోగమును గురువు ద్వారా అందుకొని మీరు అది పెట్టుకొని అంత చిటికెడు కుంకుమ వేస్తూ చక్కగా పూజ చేసుకోండి. శ్రీ విద్య అనేది ఒక పరాదేవి స్వరూపం. ఎవరైతే ఈ శ్రీ విద్యోపాసన సక్రమంగా నిర్వర్తిస్తారో వారికి అంత్యమున మోక్షమును లభించును. సూర్యమండలాలకు చేరుకుంటారు. శుద్ధాచారముగైతే సూర్య చంద్రమండలాలన్నీ కూడా అమ్మ వ్యాప్తకమై ఉంటుంది. జన్మ జన్మల దాస్య సంఖ్యలు వీడాలని కోరుకొని ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ శ్రీ విద్యా రహస్యాలలోకి అడుగు పెడతారు మిత్రులారా. ఇదే శ్రీ విద్యా రహస్యం. వీటిల్లో పైపైన మాత్రమే మీకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే అమ్మ శక్తి అసాధారణమైనది శ్రీ విద్యలో. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యేనం బసితి బసితోద్ధూలన విధిం. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహవం, అమ్మ పాద ధూళి నుంచే ఈ విశ్వం ఆవిర్భవించింది, భూలోకం ఆవిర్భవంసం. ఆ పాదాల ధూళి రేకుల నుంచి బసితోద్దూలనం చేశారంటే పౌడర్ రాసుకుంటారు కదా అమ్మగారు, అలా అలా అనగానే ఎంత ధూళి వస్తుంది, ఆ ధూళంతా ముఖానికి రాస్తారు. అలాగే బ్రహ్మ విరంచి అంటే బ్రహ్మ పాదధూళి తీసుకొని రాసుకొని దాని నుంచి ఒక్కొక్క కణాన్ని ఇలా అంటే లోకాలు సృష్టించాయట. ఆ లోకాలను విరంచి విష్ణువు కూడా అయినంత పెద్ద విచిత్రంగా ఉంటే పెద్ద ఆదిశేషుడిగా మారి 1000 శిరసల పాముగా మారి ఒక్కొక్క 2-3 సెకండ్లు ఒక్కొక్క తల మీద ఉంచుకున్నాడు అనుకోండి, అప్పుడు గంట సమయం అలా మోస్తూ భూమిని మోస్తున్నాడట. అమ్మ ఆ శ్లోకములో అర్థం అన్నమాట సౌందర్యలహరిలో మిత్రులారా. అందుకని అమ్మను అర్థం చేసుకోవడం, ఆ పరాదేవిని అర్థం చేసుకోవడం అంత సులభము కాదు, అంత కఠినము కాదు. దానికి ఒకటే సూత్రం, మీ అందరికీ తెలిసిన శ్లోకమే. చెప్పండి నాతో పాటుగా. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంతర్ముఖమైన స్వరూపంలో ఆరాధన చేస్తే, బహిర్ముఖం ఎప్పుడు ఆరాధించు, అంతర్ముఖంలో అమ్మవారిని ఆరాధించండి. ఆ రూపాన్ని చూస్తూ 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 తరింపజేసుకోండి. లలితా స్వరూపాన్ని మీ హృదయంలో నిలుపుకోండి మిత్రులారా. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం లలితా పరాభట్టారికా దేవతాయ నమః. మము బ్రోవవే లలితా, మము బ్రోవవే లలితా, మము బ్రోవరావే లలితా, మము బ్రోవవే లలితా. శ్రీమాత్రే నమః.